మనందరం ఒక విషయాన్ని గమనించాలి. ఏంటి అంటే గనక జనులు నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుందా అని చూస్తున్నారు. నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుందా అని చూస్తున్నారు. నిజమైన ఆనందం కొంతమందికి ఎక్కడుందయ్యా అంటే గనక అనుకుంటున్నారు లోకంలో ఉందని. కొందరు అనుకుంటున్నారు డబ్బు సంపాదించటంలో నిజమైన ఆనందం ఉందనుకుంటున్నారు. మరికొందరు వస్త్రాల్లో తన ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. మరికొందరు మనుషుల్లో తన ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. అయితే వాక్యం మనకి ఏమని సెలవిస్తుంది? వాక్యం మనకి ఏమని సెలవిస్తుందంటే గనక కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము నూట ఆ, కీర్తన గ్రంథము నలభై మూడవ కీర్తన నాలుగవ వచనాన్ని ఒకసారి చదువుదాం. నలభై నలభై చూడండి ఎక్కడంట, నలభై మూడు నాలుగవ కీర్తన ఒకసారి చూద్దాం. అక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఆ చూడండి, అక్కడ ఆ మాట కనపడుతున్నది. నాకు ఆనందమును ఆనందము ఆనంద సంతోషము కలుగజేయు దేవుని యొద్దకు చేరెదను.
నాకు ఆనందము చేరెదను.
మరలా చెప్పండి ఆ మాట. నాకు ఆనందము సంతోషము కలగజేయు దేవుని యొద్దకు చేరెదను. ఎవరంటున్నారు ఈ మాట? దావీదు అంటున్నాడు. దావీదుకి ఏమీ లేక ఈ మాట మాట్లాడాడు అంటారు. అసలు దావీదు ఎవరు అంటే గనక దావీదు గొప్ప రాజు. అలాంటి రాజు నోట ఏమొస్తుందంటే గనక నాకు ఆనందము సంతోషము కలగజేయు దేవుని యొద్దకు చేరుదును అంటున్నాడు. రాజ్యములో సంతోషము, రాజ్యములోకి వచ్చే ధననిధుల్లో సంతోషము, కలిగిన దాని కుమారుల్లో గాని కలిగినది యావత్తులో గాని ఆయనకి సంతోషము. ఎక్కడుంది సంతోషము?
దేవుని యొక్క
ఎక్కడుంది సంతోషం అంటే దేవుని యొద్ద సంతోషము. ఈరోజు ప్రజలు ఎక్కడ వెతుక్కుంటున్నారని చెప్పాము? లోకంలోనే వెతుక్కుంటున్నారు సంతోషం. ఏమండి, ఏంటి సంతోషం, ఆనందం? కాసేపు కూడా ఆనందంగా ఆడుకోనివ్వా, కాసేపు సంతోషంగా నన్ను తిరగనివ్వా, కాసేపు నన్ను కాసేపు అలాగా ఇలాగా అనేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే దావీదు అన్న మాట ఎక్కడ దొరుకుతుంది ఆనందము సంతోషము అంటే కనుక దేవుని యొద్ద, లేదా దేవుడే ఇస్తున్నాడు ఆనందము సంతోషం. వేరొకరు ఎవరును కూడా ఇవ్వట్లేదు. వేరెవరు కూడా సంతోషం కానివ్వండి, ఆనందం కానివ్వండి, ఎవ్వరు ఇవ్వట్లేదు. ఈరోజు ఎక్కడా దొరకలే. కొందరు ఏం చేస్తున్నారంటే కనుక తాగటంలో ఆనందం ఉందంట. ఎక్కడుందంట? తాగటంలో ఆనందం ఉంది. అందుకనే రాత్రి పగలు తాగేస్తూ ఉంటాడు ఆడు. రాత్రి పగలు తాగేస్తూ ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడ దొలుతూ ఉంటాడు. అది ఆనందమా?
ఆనందం అంటారా? ఏమండి, ఇంకొక విషయం చెప్పనండి, డబ్బు సంపాదించటంలో ఉందా ఆనందం అంటే గనక డబ్బు వచ్చినాడే మన్నాడు వెయ్యి రూపాయల రోడ్డు కనపడిన రోజున ఆనందం, తర్వాత అయిపోయాక మరలా బాధే, మరలా కష్టపడాలి. ఏమండి, వస్త్రాలు సంపాదించుకున్నాము, వస్త్రాలు వేసుకున్నాము, ఈ వస్త్రాలు మార్చిపోయినాయి, అయ్యో ఆనందం ఏమైపోయింది? కొత్త బట్టలు కొనుక్కుని వేసుకున్న కాసేపే, తర్వాత లేవు, ఇంకా ఆనందము సంతోషము లేదు. మరి ఎక్కడయ్యా అంటే గనక నీకు ఆనందము సంతోషము ఇవ్వగలిగిన వారు ఎవరయ్యా అంటే గనక యేసు క్రీస్తు వారు తప్ప వేరొకరు ఎవరునూ లేరు, వేరొకరును ఎవరును లేరు. మరి అలాంటి వారి దగ్గరికి రావటానికి ఎలాంటి వారు? ఆనందమును సంతోషం ఇచ్చు సంతోషము దయచేయగలిగిన దేవుని దగ్గరికి రావటానికి మనిషికి అన్ని ఆటంకాలు వస్తున్నాయి చూడండి. ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఆ ఆలోచనలతో కూడిన సమాధానాలు ఎందుకు రాలేదయ్యా అంటే ఎన్నో మాటలు. ఎందుకు దేవుని సన్నిధిలో గడపడానికంటే దేవుని సన్నిధిలో ఏం దొరుకుతుందో తెలుసుకున్న వ్యక్తి ఏం చేస్తాడంట? పరుగు పరుగున వస్తాడంట. ఎక్కడికి వస్తాడంట? పరుగు పరుగున వస్తాడంట. మనం ఏం చేస్తున్నాము? దేవుని సన్నిధిలో ఆరాధించుకోవటానికి ఎందుకంట? ఆరాధించుకుంటాకు వస్తున్నామా? దేవుని సన్నిధిలో ఏం దొరుకుతుందో తెలుసా? ఏం దొరుకుతుంది? సంతోషము, సంతోషము, ఆనందము. ఎక్కడుంది? దేవుడు ఇస్తాడు కాబట్టి ఆయన ఇచ్చేవాడి దగ్గరికి రావాలి. ఆమేన్. ఎక్కడున్నదంట? ఆయన ఇచ్చేవాడి దగ్గరికి రావాలి. ఆయన ఇచ్చేవాడి దగ్గరికి దావీదు ఎలా వస్తున్నాడు చూస్తారంటే గనక అది చాలా బహు ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నది. ఎంత ఆశ్చర్యం కలిగిస్తుందంటే గనక యాభై ఏడో కీర్తన ఎనిమిదో వచనాన్ని చూసినట్లయితే గనక ఆయన మాట్లాడే మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి మాట అండి. ఏమంటున్నాడో చూడండి, నా ప్రాణమా మేలుకొనుము, ఆ స్వరమండలమా సితార మేలుకొనుము, నేను వేకువనే లేచిదను, నా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము అమ్మా మేఘ మండలం వరకు వ్యాపించుచున్నది, వ్యాపించుచున్నది. ఏమంటున్నాడంట? ఏమంటున్నాడు? ఎక్కడికి వచ్చేసాడంట? సంతోషము, ఆనందము, సంతోషము, ఏమంటే సమాధానం ఇచ్చే దేవుని దగ్గరికి దావీదు ఎలా ఉన్నాడంట? నిద్రపడతలే, నిద్రపడతలే. ఏం చేస్తున్నాడంట? నా ప్రాణమా తిని పడుకో, జీవిత కాలము జీవిత కాలము సరిపడే ఆస్తిని సంపాదించేశానని ఆ ధనవంతుడికి వెళ్ళి దావీదు చెప్పుకున్నాడా? లేదండి. దావీదు ఏమంటున్నాడో తెలుసా? కొత్తగా మాట్లాడుతున్నాడా? లేదు, దేవుని మనసును అర్థం చేసుకుని మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా అంటే, నేను బ్రతుకుతున్న నీ బ్రతుకు ఆయన ఇచ్చింది కాబట్టి ప్రాణమా చాలు లేచిపో, ప్రాణమా లేచిపోయి ఇంకా నువ్వు నువ్వు ఎక్కడుండాలో తెలుసా? ఎక్కడుండాలో తెలుసా? ఆ ఎక్కడుండాలో తెలుసా? వాద్యాన్ని పట్టుకో. వాద్యములతో కూడా చెప్తున్నాడు. ఏమంటున్నాడు?
ఆ స్వరమండలముతోటి సితారతోటి మేలుకోండి. ఎందుకో తెలుసు అంటే కనుక మేలుకోండి అంటే వాటిని మేలుకొలిపేవాడు ఎవరు? ఎవరు మేలుకొలిపేవారు? ఇదిగో దావీదు. దావీదు ఏం చేశాడో తెలుసా? దానికి కలిగిన ఆనందానికి సంతోషానికి అవధులు లేక టీంని ఏర్పాటు చేశాడు. ఏం టీం అది? ఆ వాయిద్యాన్ని వాయించటానికి, ఈ సితార తంబూర ఆ స్వరమండలమును వాయించడానికి వాద్యకారుల్ని ఏర్పాటు చేసి వాళ్ళ చెప్తున్నాడు, ఇదిగో వాయించండి, నా ప్రాణము దేవుణ్ణి ఆరాధించటానికి, దేవుణ్ణి స్తుతించటానికి, ఆయన మేలుల్ని గణపరచటానికి నేను ఎంతగా తహతహలాడుతున్నాను చెప్పండి ఒకసారి. దేవుళ్ళో నేను సంతోషిస్తున్నా అన్న వాళ్ళు ఒక్కరిని చెప్పండి. ఈరోజు నాకు కలిగిందంత ఆయన వల్లే కలిగింది కాబట్టి నేను ఆనందంగా ఉన్నానని చెప్పండి ధైర్యంగా. చూడండి ఏమండి, ఈ రోజు మనం ఉన్నాము అంటే కనుక ఆయన దయ కదా. మరి దీనివల్ల మనం సంతోషించాలి, ఆనందించాలి, రెండు చేయాలి. మనం ఏం చేస్తున్నామంట? మందిరానికి రావటానికి, మందిరంలో కూర్చోటానికి, అయ్యా నువ్వు చేస్తున్న మేలు కొరకు నేనేమి ఇవ్వగలుగుతానయ్యా? ఏమండి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మనం పుట్టింది మొదలుకొని, అసలు తల్లి గర్భంలో రూపించింది మొదలుకొని ఇప్పుడు వరకు మనం ఇంత క్షేమంగా ఉన్నాము అంటే ఎవరిదయ్యా చెప్పండి? ఏమండి, రోజు శ్రేష్టమైన ఆహారంతో, శ్రేష్టమైన ఆరోగ్యంతో, మంచి ఈవులతోటి మనం తృప్తిపరుస్తున్నాడండి ఆయన. మరి సంతోషం అంతా ఎక్కడి నుండి వచ్చేస్తుంది మనకి? ఆయన ఇవ్వాలి కదా, ఆయన ఇవ్వాలి కదా. అందుకనే ప్రసంగిలో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, ప్రసంగి ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆ మాటను మనం చూసినట్లయితే కనుక చాలా చక్కటి మూడు పన్నెండు ఒకసారి చదవండి అమ్మా. కావున సం సంతోషముగా ఉండుడి ఉండుట కంటేను తన బ్రతుకులను సుఖముగా వెళ్ళ పూడ్చుకున్నట్టు కంటే శ్రేష్టమైనది నరులకు లేదని నేను తెలుసుకుంటుని. మరియు ప్రతివాడును అన్నపానములు పుచ్చుకునుచు తన కష్టార్జితం వలన సుఖమును అనుభవించటం దేవునిచు బహుమానమే. ఏంటంట? బహుమానమే అని తెలుసుకున్నాను. ఎవరిస్తున్నారు ఇప్పుడు? ప్రసంగి ఏమని చెప్తున్నాడు చూసారా? ఒకడు సుఖముగాను ఆనందంగాను ఏమండి వాడు బ్రతక బ్రతుకు బ్రతకాలి అనుకుంటే గనక, వాడు అన్నపానాలు పుచ్చుకుని బ్రతకాలి అనుకుంటే గనక, ఆయన తెలుసుకున్న జ్ఞానం ఏంటో తెలుసు అంటే గనక అది కూడా దేవుని వల్లే, దేవుని వల్లే, ఇంకెవరి వల్ల కాదు. నా కష్టార్జితమా? నీ కష్టార్జితం కూడా నా నా చేతికి రా, నా కష్టార్జితం కూడా నా చేతికి రావాలన్నా, నేను భుజించాలన్నా, దాన్ని నేను తిని హాయిగా పడుకోవాలన్నా, పడుకుని మరలా లేగాలన్నా ఎవరి దయ ఉండాలంట? మరి ఆ ఈయనలోనే కదా ఇదంతా జరిగేది. మరి జరిగే ఆయన మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ఏం చేస్తున్నామంట?
విడిచిపెట్టేస్తున్నామండి సాగులు. చూడండి, ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన, నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా మేలుకొనుము. ఇందుకు మేలుకొనమంటున్నాడంటే గనక ఆనందము సంతోషం ఇచ్చే వాని దగ్గరికి వెళ్ళిపోదామని. ఎక్కడికంట? ఆనందము సంతోషం ఎక్కడుంది? ఒకడు సంతోషంగా ఉండాలని, ఒకడు ఆనందంగా ఉండాలని ఎవరు ఇవ్వాలి?
దేవుడే బాగు.
ప్రసంగం అదే అంటున్నారు కదా. మరి ఆయన దగ్గరికి పరిగెత్తాలనే ఆలోచన, ఆ ఆ ఆర్భాటము ఎవరు చేస్తున్నారంట? ఎవరు చేస్తున్నారంటే దావీదులో కనపడతాం. ఏం కనపడుతుందంట? దావీదులో కనపడుతుంది. అందుకనే హబక్కూకు ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే గనక చూడండి, హబక్కూకు ఏమంటున్నాడు అంటే గనక, హబక్కూకు గ్రంథము, హబక్కూకు రాసిన గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదవండి, అక్కడ కనపడుతూ ఉన్నది. పదిహేడు పద్దెనిమిది ఆ, పదిహేడు ఆ పద్దెనిమిది వచనాలు. అంజూరపు చెట్టు పూయకుండెను, ద్రాక్ష చెట్టు ఫలించకపోయినను, ఒలివ చెట్టు కాపు లేకుండెను, చేనులోని పైరు ఆ గొర్రెలు సాలలో దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను యెహోవాయందు ఆనందించదను.
ద్రాక్ష చెట్టు ఒలీవ చెట్టు శాలలలో యెహోవా
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించదు. ఏమంటున్నాడు తెలుసా అంటే హబక్కూకు అంటున్నాడు, నేను యెహోవా యందు ఆనందించదను. ఏమన్నా లేకపోయినా అన్నాడా? పూసినా పూయకపోయినా, కాసినా కాయకపోయినా, చేతులు చేనులో పంట చేనులో పంట చేతికొచ్చినా రాకపోయినా, పశువులు ఉన్నా లేకపోయినా, గొర్రెలున్నా లేకపోయినా నేనేం చేస్తానో తెలుసా అంట కనుక నా దేవుని యందు నేను ఆనందిస్తాను. ఏం చెప్తున్నాడు ఆయన? నా దేవుని యందు ఆనందిస్తానని చెప్తున్నాడు. చెప్పండి మాట ఏమన్నా ఒక్క మాట మనం చెప్పగలదు ఆ మాట?
నాకు
ఏమున్నా లేకపోయినా ఎవరైనా ఆనందించాలంట? అదే చేస్తున్నాడు. ఎవరైనా ఆనందిస్తానికి ఈ తంబోరాను, చితారాను, ఈ వాద్యాలు వాయించేవాడిని అందరినీ లేవనెత్తి ఏం చేస్తున్నాడంట? ఆరాధించటానికి, కీర్తించటానికి, స్తుతించటానికి, మహిమను గణపరచటానికి రెడీ అయిపోయాడండి. నిద్రాడతలేదు దీనికి, పడుకుంటాక నిద్రాడతలేదు. ఏమంటున్నాడు తెలుసా? ప్రాణమా చాలు, పడుకున్నది చాలు. కానీ ధనవంతుడు ఏమంటే అలాంటి వాడు కాదు ధనవంతుడు. ఎలాంటి వాడంట? ఆ నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, జీవిత కాలం అంతా సరిపోయే సంపాదన. ఏంటంట? సంపాదన సంపాదించేసాను. ఇదిగో కొట్లని బద్దలు కొట్టేసేసి, కొట్లని వెడల్పులు చేసేసేసి, వెడల్పు చేసి మరలా కట్టేసేసి, ఆ విస్తారమైన పంటను దాంట్లో పోసేస్తాను, తాగే తినే సుఖించు అంటే ఓ రెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని దేవుడు తీసేసుకుంటే నువ్వేం చేస్తావు? నువ్వు సంపాదించిన సంపాదన అంతా ఎవరికి? నీ సంతోషం చూస్తున్నావు కదా, ఇదంతా సంతోషిస్తానంటున్నావు కదా, మరి సంతోషం అంతా ఎవరు సంతోషిస్తారు?
ఎర్రివాడు. ఇప్పుడు ఎవరు ఎర్రివాళ్ళు? తిని హాయిగా పడుకుందామని వాళ్ళు ఎర్రివాళ్ళు. నేను దేవుని దయతో ఆయన ఇస్తేనే నేను సంతోషిస్తున్నాను, ఈ రోజు నేను ఇలాగున్నాను అనుకున్నవాడు జ్ఞాని, జ్ఞాని బ్రతుకుతాడు. అజ్ఞాని కాబట్టి ఏమంటున్నాడంటే గనక ఆలోచించాడు. కానీ దేవుడు ఏమన్నా ఎర్రివాడా అన్నాడు. ఏమన్నాడంట? ఎర్రివాడా అన్నాడు. ఇంకింతే, ఇంకా ఏం మాట్లాడలే. ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం తీసేసుకుంటే నువ్వు ఎక్కడ సంతోషిస్తావు? ఎక్కడుంది నీ సంతోషము? నువ్వు సంపాదించింది మంది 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 అనుకుని సంపాదించిందంత ఏమైపోతుంది అంటే పళ్ళు పాలైపోతుంది. ఉందా? ఉందా? లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. లేదండి, అటువంటి సంతోషం రానే రాదు.